అందరికీ నమస్కారం. ఈరోజు మనం 24/1/2024 బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, చతుర్దశి రాత్రి 9:50 వరకు ఉండి తదుపరి పౌర్ణిమ ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఈ రోజు రాత్రి అనగా తెల్లవారుజామున 5:41 వరకు నుండి ప్రారంభమై రేపు సూర్యోదయం తర్వాత 7:25 వరకు అమృత ఘడియ వ్యాప్తి ఉందని గుర్తుపెట్టుకోండి. వర్జము రాత్రి 7:21 నుంచి 9:04 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:05 నుంచి 12:49 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుంచి 1:49 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.